ఉచిత కరెంటును అందించిన వాడు. ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఉండాలి అని రెండు వేల నాలుగు సంవత్సరంలో ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి బాధ్యత చేపట్టిన ఎల్బీ స్టేడియంలో మొదటి సంతకాన్ని రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాల్సిందే, తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోవాలి, కాలిపోతున్న మోటార్లు, పేలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లను అన్నింటిని కూడా సరిదిద్దాలి అని ఉచిత కరెంటు మీద మొట్టమొదటి సంతకం పెట్టి ఈ ఆనాడు ఉచిత కరెంటు రైతులకు ఇవ్వడమే కాకుండా దాదాపుగా పదమూడు వందల కోట్ల రూపాయల రైతుల బకాయిలను రద్దు చేయడమే కాకుండా వేలాది రైతుల మీద ఉన్న క్రిమినల్ కేసులను రద్దు చేసి మొదటి సంతకం పెట్టింది డాక్టర్ YS Rajasekhara Reddy. వారి స్ఫూర్తిగా ఆనాడు ఏడు గంటలు ఉచిత కరెంటుతో ప్రారంభమై ఈనాడు పేదలకు, రైతులకు ఇరవై నాలుగు గంటల వ్యవసాయానికి ఉచిత విద్యుత్తును ఇవ్వడమే కాకుండా ఈనాడు మిత్రులు భట్టి విక్రమార్క గారి శాఖలో ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచితంగా కరెంటు ఇవ్వాలని యాభై రెండు లక్షల పేదల కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఈ రోజు ముప్పై లక్షల పంపు సెట్లకు ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటును ఈ రోజు మనం అమలు చేస్తున్నాం. ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలలో ప్రతి పేదవాడికి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టాలి, పేదవాడి ఆత్మ గౌరవాన్ని నిలబెట్టాలని ఇరవై ఐదు లక్షల ఇండ్లను ఆనాడు డాక్టర్ YS Rajasekhara Reddy గారు యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారు పేదలకు ఇండ్లు ఇచ్చారు.